భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట గ్రామంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా ఉత్తమ రైతు అవార్డు గ్రహీత కౌతు మహేష్ తమ వ్యవసాయ క్షేత్రంలో గత పది సంవత్సరాల నుండి సేంద్రియ సాగుతో బహుళ ఉత్పత్తుల తయారీకి నడుం కట్టారు. అందులో భాగంగానే చెరుకు నుండి బెల్లం ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అని, ఆ బెల్లం వాడటం వల్ల ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందని, సహజ సిద్ధంగా తయారు చేసిన చెరుకు పానకం చిన్నపిల్లల ఆరోగ్యానికి దోహదపడుతుందన్నారు. ఎటువంటి రసాయనాలు వాడకుండా బెల్లం తయారు చేయడం జరుగుతుందని, ఇలా తయారు చేసిన బెల్లాన్ని వీమ్ ఫామ్ బ్రాండ్ ద్వారా బయటకు పంపిస్తామని తెలియజేశారు.
దీంట్లో ఏం చేస్తారంటే ఇది వాష్ చేసేస్తారండి. ఇది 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 వాష్ చేసి అంటే ఇది కడుగుతారండి. ఇక్కడ ఇట్లా నీట్గా కడుగుతారు చూడండి. అక్కడికి ఇక్కడికి మీరు ఆ డిఫరెన్స్ చూడండి. ఇది అయిన తర్వాత చేస్తే ఏంటంటే రసం కూడా మంచి క్వాలిటీ వస్తుంది. సో ఆ క్వాలిటీ రసంతో మనం బెల్లం వాడితే చాలా బాగుంటుంది. సో ఇట్లా కడిగిన తర్వాత ఏం చేస్తామంటే మనం ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ మిషన్లో ఇట్లా దీంట్లో పెడతారు యాక్చువల్గా, పెట్టి రెండు సార్లు ఆడతారు. సో ఆ మిషన్లో కూడా అదే విధంగా ఆడతారు దీంట్లో. సో కటింగ్ అయిపోతుంది. అంటే జనరల్గా ఏం చేస్తారంటే మనం పెద్ద జనరేటర్తో పవర్ ఉండదని వాటితో చేస్తుంటారు. కానీ యాక్చువల్గా మనం ఏంటంటే ఇంకా నీట్గా వస్తుందని అక్కడ వాష్ చేస్తున్నాం కాబట్టి ఈ ప్రీ వాష్ అయిన తర్వాత చేస్తే రసం చాలా బాగుంటుంది. రసం తీసుకొని వస్తాం కదా, రసం తీసుకొని వచ్చి దీంట్లో పోస్తాం. సో దీంట్లో ఆల్మోస్ట్ మనం ఫిఫ్టీ సిక్స్ సెవెంటీ పర్సెంట్ దాకా పోస్తాం. చేస్తే ఏంటంటే ఇది చూడండి బెల్లం. సో ఇట్లా ఈ కలర్లో తయారవుతుంటుంది బెల్లం. సో అది ఏంటంటే మనం అక్కడ రసం తీసిన తర్వాత ఆ రసం బాగుంటుంది కాబట్టి దీంట్లో వచ్చి డస్ట్ కూడా తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే మనం ఆ చెత్త చెదారం లేకుండా మనం ఇది తయారైనప్పుడు ఈ బెల్లం క్వాలిటీ ఉంటుంది, మనం వాడే వంట కూడా హైజీనిక్గా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మనకి ఎంతసేపట్లో తయారవుతుంటుందండి బెల్లం? రెండు గంటల రెండు గంటల చెరుకు రసం పోసిన తర్వాత హీట్ చేసిన తర్వాత. సో మీరు ఈ పొయ్యి సిస్టమ్ కూడా చూడొచ్చు. ఇదేంటంటే గాలి ఇది పోకుండా ఉంటుంది, దీంట్లో చెరుకు చెత్త ఏమైనా వేయచ్చు. సో ఇక్కడ నుంచి ఆ పొగ అలాంటివి పోతూ ఉంటుందండి కదండి. ఆ క్లీనింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ మురికి మొత్తం చాలా మటుకు పోతుంది. సో చాలా తక్కువ వస్తుంది. సో దీంట్లో ఇప్పుడు మనం ఇంకేం కలప కలుపుతాం, మనం పండించడము ఆర్గానిక్లో పండిస్తాం, సేంద్రీయ విధానంలో పండిస్తాం. తెచ్చిన తర్వాత ఈ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ క్లీనింగ్ వాషింగ్ చేసి మనం రసం తీస్తాం. ఆ రసం తీసి మళ్ళీ దీంట్లో పోస్తాం కాబట్టి ఇక్కడ మురికి తగ్గిపోతుంది. అసలు దీంట్లో మనం ఏంటంటే చాలామంది ఏంటంటే కలర్ కోసం కెమికల్స్ కలుపుతూ ఉంటారండి. సో మనం ఇక్కడ ఏం కలపం, యాక్చువల్గా న్యాచురల్గా ఒక గొల్ల సున్నం కూడా ఏంటంటే అది గట్టిపడటం కోసం జస్ట్ అది దానికోసం చేస్తారండి అంతే.
కలరింగ్ ఏజెంట్ ఉండదు. సో ఇంకా మామూలుగా ఉంటుందన్నమాట ఈ బెల్లం. సో మా చాలామంది ఇప్పుడు బెల్లం పంచదారలు అలా తయారు చేస్తుంటారు. అది ఏం చేస్తారంటేనండి, ఆ పంచదార థర్డ్ గ్రేడ్ పంచదార వాడుతుంటారు. సో ఇప్పుడు మనకు మార్కెట్లో వచ్చేది. సో ఇప్పుడు మనం ఇక్కడ వంద రూపాయలు వంద నూట ఇరవై రూపాయలకు అమ్ముతున్నామంటే ఇది కూడా అంటే మనకి కాస్ట్ ఎక్కువ అయిపోతున్నా, లేబర్ కాస్ట్ ఎక్కువైనా కానీ మనం నాణ్యమైన సేంద్రియమైన బెల్లం మన ప్రజలకు అందించాలంటే కొంత రిస్క్ తీసుకొని మనం పని చేయాల్సి వస్తుందండి. కూడా మనం ఏం చేస్తున్నామంటే కంప్లీట్ ఎస్ఎస్ వాడుతున్నాం. సో అక్కడ క్లీన్ చేస్తాం. అక్కడ వాడే మీకు ఆ రోలర్స్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ రోలర్స్ అండి. ఈవెన్ ఆ మిషన్ కూడా స్టెయిన్లెస్ స్టీల్తో వాడతాం. సో ఇక్కడ మీకు ఇది కూడా ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి. త్రీ జీరో ఫోర్ గ్రేడ్ ఉంటుంది, అంటే మంచిదన్నమాట. సో దీంతో మనం ఇక్కడ వాడేది కూడా ఇది వుడ్ది వాడతాం ఒకటి, ఇంకోటి ఇది కూడా ఎస్ఎస్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ కప్స్. సో ఈ కప్స్లో మనం పోస్తారన్నమాట తర్వాత. సో ఇది ఆల్మోస్ట్ ఒకటోటి కేజీ కేజీ దిమ్మలు అటు తయారు తయారు అవుతుంది అనమాట. సో పోసిన తర్వాత విత్ ఇన్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే ఇది డ్రై అవుతుంది. తీసేసి మళ్ళీ తర్వాత మనం వాడుకోవడానికి అవకాశం ఉంది. సో ఉమామహేశ్వరరావు అండి. సో దమ్మపేట మా గ్రామం, దమ్మపేట మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో ఇక్కడ మేము మొదటి నుంచి ఏం చేస్తున్నాం, గత పది సంవత్సరాల నుంచి సేంద్రీయ విధానంలో పండించే ఏ పంట పండించినా కానీ సేంద్రీయ విధానంలో పండిస్తున్నాం. సో కొన్ని ఉప ఉత్పత్తులు మా సేంద్రీయ విధానంలో మనం పండించే రైతుల దగ్గర కూడా కొంచెం తీసుకోవడం జరుగుతుంది.
అక్కడే నుంచమ్మా.
సో దీనిలో ముఖ్యంగా భాగంగా ఏంటంటే ముందు మనం ఈ గత సంవత్సరం నుంచి మనం బెల్లం తయారు చేయడం మొదలుపెట్టాము.
చిన్న
ఈ బెల్లం ఎట్లా తయారు చేస్తున్నాం అంటే కంప్లీట్గా మనం పండించడం దగ్గర నుంచి సేంద్రీయ విధానమే. మా దగ్గర ఉన్న జీవామృతం వాడతాము. సో అక్కడ అదేంటంటే ఆ బెల్లం చెరుకు నరికిన తర్వాత ఆ ఫైబర్ మామూలు దాని మీద ఉన్న చెరుకు చెత్తనంతా అలాగే అలాగే పంచి ఉంచుతామండి, పరిచి ఉంచుతాం.
ఎక్కడ నువ్వు వచ్చా?
ఆ పరిచి ఉంచడం వల్ల ఏంటంటే సూక్ష్మజీవులు చాలా బాగా పెరుగుతూ ఉంటాయి, బ్యాక్టీరియా డెవలప్ అయిపోతుంది, హ్యూమస్ డెవలప్ అవుతుంది. సో తర్వాత ఏం చేస్తాం, ఆ చెరుకు నరుకు వచ్చిన తర్వాత ఈ చెరుకుని ఇక్కడ చూపెట్టిన తర్వాత ఈ చెరుకుని ఏం చేస్తామంటే మనం వాష్ చేస్తామండి. నీళ్ళతో వాష్ చేసేసి క్లీనింగ్ చేసేస్తాం. ముందు క్లీనింగ్ మనం చెరుకు రసం బయట ఎట్లాగా తాగుతామో ఆ విధంగా చెరుకు క్లీన్ చేసేసి రసం తీసి ఆ రసాన్ని మనం ఏం చేస్తామంటే మళ్ళీ మరిగిస్తారండి. అది కూడా స్టెయిన్లెస్ స్టీల్ దాంట్లోనే. సో అక్కడ మనం చెరుకు రసం తీసే చోట స్టెయిన్ స్టెయిన్లెస్ స్టీల్లో వాడతాం. ఇక్కడ కూడా స్టెయిన్లెస్ స్టీల్ పండించేదా వండించే దాంతో చేస్తామండి. అది ఒక రెండు రెండున్నర గంటలు పడుతుందండి అది బెల్లం తయారు చేయడానికి. సో దాంట్లో ఆ బెల్లం తయారు చేయడానికి ముందు చెరుకు పానకం కూడా ఒకటి ఒక ఉపవత్తు మనం తయారు తయారు చేయొచ్చు అనమాట. అంటే బెల్లానికి ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అది చెరుకు పానకం తయారవుతుందండి. సో ఆ చెరుకు పానకం వల్ల ఉపయోగం ఏంటంటే చిన్నపిల్లలు కానీ అందరికీ మనకి ఐరన్ డెఫిషియన్సీ తగ్గిపోతూ ఉంటుందండి. ఐరన్ డెఫిషియన్సీ ఇప్పుడు చాలామందికి ఉంటుంది. ఆ ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండదండి. ప్లస్ ఆ దానికి మీరు ఈ సాసులు వాటికి బదులు ఇది కనుక పిల్లలకి వాడితే ఏమవుతుందంటే వాళ్ళకి మన ఎనీమియా పోతుంది, ఐరన్ డెఫిషియన్సీ పోతుంది. సో మ్, చాలా మంచిదన్నమాట. సో అందువల్ల ఆ చెరుకు అట్ట తయారు చేసిన దాంట్లో మనం ఆ స్టీల్ రోలర్స్ తయారు చేస్తాం. ఆ తయారైందని చేస్తామంటే అంటే మనం విన్ ఫార్మ్స్ అనే బ్రాండ్ తోటి మనం పంపిస్తున్నాము. సో ఆ ఆ విధమైన మా- ఆ- ఆ బెల్లం వాడటం వల్ల ఇప్పుడు మనకు బయట దొరికేది ఇది. ప్లస్ ఇంకోటి అండి, ఆ బెల్లం తయారీలో మనం ఏ విధమైన రసాయనాలు ఏది వాడమండి మనం. సో ఏ విధమైన వాడటం ఉండదు. అందువల్ల ఆ బెల్లం తినడం ఆరోగ్యకరం అండి. సో భవిష్యత్తులో ఏంటంటే ఈ బెల్లంతోనే మనం యాక్చువల్గా ఇంకా కొన్ని రకాల ఏదైనా స్వీట్ అలాంటివి తయారు చేయాలన్న ప్రపోజల్లో ఉన్నాం. సో అంటే ఏది ఏం చేసినా కానీ మన దగ్గర నుంచి తయారయ్యే ఒక రైతు నుంచి ఓ- ఆ ఉ- ఉప ఉత్పత్తి డైరెక్ట్గా కన్జ్యూమర్కి వెళ్ళాలండి. సో అందువల్ల ఇక్కడ మిడిల్ మ్యాన్ అనేవాడు లేకపోయేటప్పటికి కన్జ్యూమర్కి, మనకి వినియోగదారుడికి ఏమవుతుందంటే వాళ్ళకి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, ప్లస్ మంచి వ- వస్తువు దొరుకుతుందండి. సో.